భాజపా ఎజెండాలో పేదల సంక్షేమమే ఉండదని గులాబీ దళపతి KCR పునరుద్ఘాటించారు. చేనేత కార్మికులపై GST వేసిన తొలి ప్రధాని మోదీనేనని ఆయన సిరిసిల్ల కార్నర్ మీటింగ్లో విమర్శించారు. అలవిగాని హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ఇంతవరకు ఏ ఒక్కటి అమలు చేయలేదని, అటువంటి పార్టీకి ఓటేస్తే ఇక అంతే సంగతులని ఆక్షేపించారు. ప్రశ్నించే గొంతుకగా ఉండటమే కాక కరీంనగర్ ప్రాంత సమస్యలను లోక్సభలో ప్రస్తావించే వినోద్ కుమార్కే పట్టం కట్టాలని ప్రజలను కోరారు.
పొద్దున లేస్తే హిందూ హిందూ అని మాట్లాడే బండి సంజయ్ వేములవాడకేమన్నా ఒక రూపాయి ఇస్తామని చెప్పిండ్రా? ఆ ప్లేస్ బాగా ఇరుకుగా ఉంటే నేనే అక్కడికి వచ్చి ఒక దాదాపు ముప్పై ఐదు ఎకరాల స్థలాన్ని చెరువులో నుంచి ఇప్పించి దాన్ని డెవలప్ చేసే ప్రయత్నం చేసినామని చెప్పా. ఈ దేవుని పేరు చెప్పి అడిగే వాళ్ళు ఒక్క రూపాయి కూడా నిన్న బండి సంజయ్ అడగలేదు, నరేంద్ర మోడీ ఇయ్యలేదు. మీకెందుకు, మీరు నిరోధులు అమ్ముకోండి, పాపడాలు అమ్ముకోండి అంటే నా కోపం వచ్చి నేను ఒక మాట అన్నా. ఏమంత అధ్వానం కనబడుతున్నామనంటే నా మీద నలభై ఎనిమిది గంటల నిషేధం పెట్టినారు. చేనేత మీద GST వేసిన మొదటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఏ ప్రైమ్ మినిస్టర్ కూడా వేయలే. అసలు భారతీయ జనతా పార్టీకి వాళ్ళ ఎజెండా లోపల పేదలు ఉండరు, కార్మికులు ఉండరు. ఇక్కడ ఉండేదల్లా పెద్ద పెద్ద గద్దల ఎజెండా ఉంటుంది. పెద్ద పెద్ద అంబానీ, అదానీ, లక్షల కోట్ల శ్రీమంతులు, వాళ్లకు కార్పొరేట్ ట్యాక్సులు రద్దు చేస్తారు తప్ప పేదవాళ్లకు మాత్రం చేసే పద్ధతి గత పదేళ్ల నుంచి మనం చూడలే. అబ్కి బార్ చార్ సౌ పార్ అంటున్నారు. నేను చెప్తా ఉన్నా మీకు, ఒకవేళ మోడీ గెలిస్తే, బీజేపీ గెలిస్తే చార్ సౌ పార్ గ్యారంటీ అవుతుంది. పెట్రోల్ ధర, డీజిల్ ధర నాలుగు వందలు దాటుతుంది. మోసపోతే గోసపడతాం, జాగ్రత్త అని నేను మీకు మనవి చేస్తా ఉన్నా. అలవిగాని హామీలు ఇచ్చి అరచేతిలో వైకుంఠం చూపెట్టి ఇష్టం వచ్చిన మాట చెప్పి వాళ్ళ నోటికొచ్చిన వాగ్దానం చేసి గద్దెకెక్కిన కాంగ్రెస్ ఒక్క హామీ అన్న అమలు చేసిందా? మహిళలకు రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా? ఏది కాలే, ఏ ఒక్కటి కాలే. ఒకటే ఒక ఉచిత బస్సు పెట్టినారు, దాంతో బస్సులలో ఆడవాళ్ళు సర్కస్ చేసినట్టు తన్నుకుంటా ఉన్నారు. ఆటో రిక్షా కార్మికులేమో రోడ్డున పడి అన్నమో రామచంద్రాన్ని ఏడుస్తా ఉన్నారు. చేనేత కార్మికులు చచ్చిపోయే పరిస్థితి, ఎవరిని కూడా ఆదుకున్న పరిస్థితి లేదు. అటు కార్మికులను కానీ వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కానీ ఏది అమలు చేయలే కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఇప్పుడు వాళ్ళే మళ్ళీ ఓట్లు అడుగుతా ఉన్నారు. ఇక్కడ ఏం ఆలోచించాలా? మేము ఏం చేయకున్నా ఇష్టం వచ్చిన మాటలు చెప్పి ఏం చేయకపోయినా సరే మళ్ళా మాకే గుద్దిండ్రు, మాకే ఓటేసిండ్రని మొత్తం బంధు పెడతారు. మరి ఇవాళ బీఆర్ఎస్ నరేంద్ర మోడీ వచ్చి గోదావరిని ఎత్తుకొని పోతా అంటున్నాడు. గోదావరి నుంచి నీళ్లు తెచ్చి మనం అప్పర్ మానేరు ఎట్లా చేసుకున్నామో, మానేరు నదిని ఎట్లా సజీవ నదిగా చేసుకున్నామో, మిడ్ మానేరు ఎంత బ్రహ్మాండంగా కలకలలాడుతుండేనో దాన్ని మొత్తం ఎండబెట్టినారు. మరి గోదావరి నది పోతే, తెలంగాణకున్న ఒక ఆశ పోతే ఎక్కడి నుంచి మనకు నీళ్లు రావాలి, ఏ విధంగా మనం బ్రతకాలి? కాబట్టి దయచేసి ఇవన్నీ మీరు ఆలోచన చేయాలి. ఏం చేయకుండా వట్టిగానే గాలి గత్తర ఓటేస్తామంటే మన బతుకులు కూడా గావర గావర అయితే తప్ప మనకు లాభం జరగదు. కరీంనగర్ నంబర్ వన్ మెజారిటీ ఇచ్చి వినోద్ని గెలిపించాలని నేను కోరుతా ఉన్నా.